Vizianagaram జిల్లాలో ప్రైవేటు ఆసుపత్రుల దందాపై అనేక ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఆసుపత్రిలో అడుగు పెట్టినప్పటి నుంచి రోగం నయమవుతుందో తెలియదు కానీ జేబులు మాత్రం గుల్లవుతున్నాయి. సర్వస్వం దారబోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. జిల్లాలో ప్రైవేటు ఆసుపత్రులు విచ్చలవిడిగా వ్యవహరిస్తున్న తీరుపై మరింత సమాచారం మా ప్రతినిధి నాగేంద్ర ప్రసాద్ అందిస్తారు.
అంటేనే సామాన్య ప్రజానీకం భయపడేటువంటి పరిస్థితి. ఆసుపత్రి మెట్టెక్కాలంటేనే కూడా వాళ్ళు చెమటలు పడుతున్నాయి. మరోవైపు బిల్లులు ఎంత అవుతుంది అనేటువంటి ఒక ఆందోళన, తమ వారికి రక్షించుకోవాలనేటువంటి ఆందోళన ఒకవైపు హాస్పిటల్లో చేరుతుంటే, ఆందోళనతో ఒకవైపు హాస్పిటల్లో చేరుతుంటే బిల్లులు భయం ఒకటి, టెస్టుల భయం ఒకటి, వీళ్ళు మరింత భయపెడుతున్నటువంటి పరిస్థితి. అసలు ప్రైవేట్ హాస్పిటల్ అంటేనే ఒక దందా అనేటువంటి ఒక అభిప్రాయం నెలకొన్నటువంటి నేపథ్యంలో వాస్తవ పరిస్థితులు ఎలా ఉన్నాయని మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనం విజయనగరం పట్టణంలో మనం ప్రస్తుతం ఉన్నాం. ఇక్కడ అంబేద్కర్ రైట్స్ సంబంధించిన సోషల్ యాక్టివిస్ట్ పాండ్రంగి వెంకటరమణ గారు ఉన్నారు. వీరికి సంబంధించి హాస్పిటల్కి సంబంధించి కొన్ని యాక్టివిటీస్ కూడా కొంతకాలంగా వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వారిని అడిగి మరిన్ని వివరాలు మనం తెలుసుకుందాం. ప్రధానంగా మనం చూస్తున్న సామాన్య ప్రజానీకం అంటే ప్రధానంగా ఏంటంటే ఆరోగ్యశ్రీని నమ్ముకొని పలానా హాస్పిటల్కి వెళ్తే మన ఆరోగ్యం మెరుగవుతుంది ఆరోగ్యశ్రీ అనుకున్న వాళ్ళకి, ఆరోగ్యశ్రీ కార్డు పట్టుకొస్తున్న వాళ్ళకి ఈ ప్రైవేట్ హాస్పిటల్ అసలు ఎటువంటి ట్రీట్మెంట్ జరుగుతుంది, అందుతున్న పరిస్థితి ఉందా?
ఆరోగ్యశ్రీ వరకు వస్తే ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా ఆరోగ్యశ్రీని సమర్థవంతంగా నిర్వహిస్తున్నారని చెప్పి ప్రభుత్వాలు కానీ, యంత్రాంగం కానీ, ప్రైవేట్ శాఖ కానీ ప్రచారం చేస్తుంది. మా హాస్పిటల్కి వస్తే ఆరోగ్యశ్రీ చక్కగా చేస్తాం, ఆరోగ్యశ్రీ లభ్యమని చెప్పి బోర్డులు పెడుతున్నారు, ఈహెచ్ఎస్ లభ్యమని బోర్డులు పెడుతున్నారు. సామాన్యులు, పేదలు ఆరోగ్యశ్రీని ఆశ్రయించి ఆరోగ్యశ్రీ కార్డు ఉంది, మనం ఇక్కడ ఒక ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తే మనకి వైద్యం కానీ సర్జరీ కానీ చక్కగా జరుగుతుంది, భరోసా ఉంది అని చెప్పి ఉద్దేశంతో లోపలికి వెళ్ళిన తర్వాత ఏ వ్యాధికైతే సర్జరీ జరగాలో ఆ వ్యాధి లేదు అని చెప్పే పరిస్థితులు చాలా ఈ రోజుకి కూడా మనం చూసాం.
ప్రధానంగా మనం చూస్తాం ఆసుపత్రి అనేసరికి ఏ చిన్న వ్యాధితో వచ్చినప్పుడు కూడా ఈ రోజుల్లో టెస్టులు అనేటువంటి సర్వసామాన్యం అవుతుంది. ఈ టెస్టులకు సంబంధించి ఎదురవుతున్నటువంటి సమస్యలు ఎలా ఉన్నాయని మీరు గమనించారు?
గతంలో నాడి పట్టుకొని లేదంటే నాలికను చూసి కళ్ళు చూసి డయాగ్నోస్ చేసే డాక్టర్లు పోయిన రోజులు ఇవి. ఈరోజు డాక్టర్లు ప్రతి చిన్న విషయానికి కూడా పెద్ద ఎత్తున ప్రిస్క్రిప్షన్ ప్యాడ్లో దగ్గర దగ్గర 100 నుంచి 150 టెస్టులు ప్రిస్క్రిప్షన్ ప్యాడ్లో ఉంటాయి. నచ్చిన టెస్టులు అంటే ఒకళ్ళ అవసరం ఉన్నా అవసరం లేకపోయినా టెస్టుల్ని టిక్కి పెట్టి ఆ టెస్టులకి రుసుము వసూలు చేసుకునే పరిస్థితుల్లో ప్రస్తుతం ప్రైవేటు ఆసుపత్రులు ఉన్నాయి. అంతేకాకుండా ఒకవేళ టెస్టులు చేసిన తర్వాత ఆ యొక్క టెస్ట్ ఒక బ్లడ్ టెస్టే కానీ లేదంటే ఏదైనా ఒక టెస్ట్ జరిగినప్పుడు ఆ టెస్ట్కి నిర్దిష్టమైన సమయం ఉంటుంది. ఒక 3 నెలల వరకు ఈ యొక్క రిపోర్ట్ పనిచేస్తుందని చెప్పి ఒక నిబంధన ఉన్నది. అయినప్పటికీ కూడా దాన్ని తొంగలో తొక్కి ఇప్పుడు ఒకవేళ ఇక్కడి నుంచి ఇంకొక ఆసుపత్రికి పేషెంట్ మారినట్లయితే అక్కడ మళ్ళీ యథావిధిగా ఇదే టెస్టుల్ని రిపీటెడ్గా చేసి డబ్బులు వసూలు చేసే పరిస్థితి ఉంది సార్. పేద మధ్యతరగతి పేషెంట్లకి సౌకర్యం కల్పించే విధంగా ఉండాలని చెప్పి మేము కోరుతున్నాం సార్.
ప్రధానంగా ఈ ఆసుపత్రికి సంబంధించి ఏ టెస్ట్కి ఎంత అవుతుంది ఇది అనేటువంటిది ఒక ధరల పట్టిక అనేటువంటి ఏదో ఆసుపత్రులు పెడుతున్నట్టు పరిస్థితి ఉందా? దీనికి సంబంధించి రోగులకు ఎదురవుతున్నటువంటి ఎటువంటి సమస్య ఎదురవుతుంది?
Andhra Pradesh private medical establishment and registration act ప్రకారంగా 2007 యాక్ట్ ప్రకారంగా సెక్షన్ 9 ప్రకారంగా ఆ యొక్క ఆసుపత్రిలో ఎటువంటి సేవలు అందిస్తున్నారు, ఒక రోగికి వైద్యం చేయించుకోవడానికి కానీ ఆపరేషన్ చేయించుకోవడానికి కానీ ఎంత ఖర్చు అవుతుంది అనేది ధరల పట్టిక ఆసుపత్రిలో డిస్ప్లే చేయాలి తప్పనిసరిగా. అంతేకాకుండా ఆ యొక్క ధరల పట్టిక ప్రతి సంవత్సరం కూడా మార్చినట్లయితే ప్రతి సంవత్సరం జిల్లా ఆరోగ్య శాఖకి DM&HO గారికి సదరు వైద్యశాల ప్రైవేట్ వైద్యశాల అందించవలసిన అవసరం ఉంది. అంతేకాకుండా మరి ముఖ్యంగా వైద్యం చేయించుకుంటున్న అంటే ఆపరేషన్ కానీ వైద్యం చేయించుకుంటున్న రోగికి కానీ రోగి బంధువుకి కానీ విధిగా తప్పనిసరిగా హాస్పిటల్ యాజమాన్యం ఎంత ఖర్చు అవుతుందో ముందే తెలియజేయాలి. ఇంత మీ ఆపరేషన్కి కానీ మీ వైద్యానికి కానీ ఇంత ఖర్చు అవుతుంది అని చెప్పి కన్సర్న్ తీసుకున్న తర్వాత మాత్రమే వైద్యం కానీ ఆపరేషన్ చేయాలి. కానీ అటువంటి పరిస్థితులు ఇక్కడ విజయనగరం జిల్లాలో ప్రైవేట్ ఆసుపత్రుల్లో లేవని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే మరి పేదవాళ్ళు డబ్బులు కట్టలేక అప్పులు చేసి తర్వాత చాలాసార్లు వారు డబ్బులు చెల్లించవలసిన అధిక మొత్తంలో డబ్బులు చెల్లించే అవసరం పడుతుంది. ఒక హాస్పిటల్కి ఒక హాస్పిటల్కి ఒకే ఆపరేషన్కి వేరియేషన్స్ అమౌంట్లు కూడా ఉన్నాయి. దీన్ని కూడా నియంత్రించవలసిన అవసరం ప్రజలకి, విజయనగర ప్రజలకి సేవలు అందిస్తున్న ఆసుపత్రులు అన్నీ కూడా మంచి మనసు చేసుకొని ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క రేట్లు నియంత్రించవలసిన అవసరం ఉందని ఉత్తరాంధ్ర అంబేద్కర్ రైట్స్ నుంచి తెలియజేస్తున్నాను.
ఇది మనం చూస్తాం, ప్రైవేట్ ఆసుపత్రి అనేసరిటువంటి ఒక డబ్బుతోనే ముడిపడినటువంటి పరిస్థితిగా ప్రస్తుతం మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఆసుపత్రిలో చేరేటప్పటికీ అంటే ఆరోగ్యశ్రీ అయినప్పటికీ కూడా కొంత డబ్బు ముందస్తుగా కొన్ని టెస్టుల కోసం చేతి సమరం వదులుచుకోవాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. మరోవైపు ఈ ఆసుపత్రిలో ఎటువంటి టెస్టులు రాస్తారన్నది తెలియక ఆ టెస్టులకి అయ్యేటువంటి అమౌంట్ కూడా, ఎందుకంటే కోట్లాది రూపాయలు పెట్టుబడి పెట్టినటువంటి ప్రైవేట్ ఆసుపత్రులు అందుకు అనుగుణంగా కూడా డబ్బులు వసూలు చేసేటువంటి పరిస్థితి అనేటువంటి సహజంగా కనిపిస్తున్న నేపథ్యంలో ఆ భారం అనేటువంటిది ఎవరైతే వైద్య నిమిత్తం వచ్చారో వారిపై పడుతుందని తెలుస్తుంది. మరోవైపు మెరుగైనటువంటి వైద్యం కోసం ఏదైనా వేరే ప్రాంతాలకు తరలి వెళ్తే అక్కడ మరింత అగమ్యగోచరమైన పరిస్థితి. మనకు అంబులెన్స్ ఎటువంటి సౌకర్యాలు ఒకవేళ ఉన్నప్పటికీ కూడా వారు ఎంత అమౌంట్ అడుగుతారో అంత ఖచ్చితంగా ఇవ్వాల్సి, ఎందుకంటే తక్షణమే తరలించాల్సిన పరిస్థితుల నేపథ్యంలో వీళ్ళందరూ కూడా వారు అడిగినటువంటి డిమాండ్ మేరకు డబ్బులు చెల్లించాల్సినటువంటి పరిస్థితి కూడా ఎదురవుతుందని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద జిల్లా వ్యాప్తంగా మనకి రిజిస్టర్డ్ హాస్పిటల్ చూసుకుంటే దాదాపు 20కి పైగా విజయనగరం జిల్లాలో రిజిస్టర్డ్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి. ఏదైనా ఏ హాస్పిటల్ తీరు చూసినప్పుడు కూడా మొత్తం మీద ఏంటంటే ఇదే వ్యవహారం అయినటువంటిది కనిపిస్తుంది. ప్రతి ఆసుపత్రిలో కూడా ఈరోజు వాళ్ళు సొంతంగా ఒక మెడికల్ ఇది పెట్టుకున్నటువంటి పరిస్థితి, వాళ్ళే మందులు అమ్మేటువంటి పరిస్థితి కూడా ఉన్నది, వాళ్ళే టెస్ట్ కూడా అక్కడ అందుబాటులో తెచ్చి ఇవన్నీ కూడా ఒక రకంగా సౌకర్యంగా కనిపించినప్పటికీ కూడా ఆర్థిక భారం అనేటువంటి చాలా ఎక్కువ. ఎందుకంటే వాళ్ళ ప్రాంగణంలో ఉన్నటువంటి అన్నిటి కూడా రేట్ అనేటువంటిది వారే నిర్ణయించినటువంటి పరిస్థితిలో బయటకు అప్పటికప్పుడు వెళ్ళలేక వారు చెప్పిందే ఆ టెస్టులను చేయాల్సిన పరిస్థితి, వారు రాసినటువంటి మందులే కొనాల్సిన పరిస్థితి నేపథ్యంలో ఈ అధిక భారం అనేటువంటిది సామాన్యమైనటువంటి రోగుల మీద పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మెరుగు ఏదైతే ఈ పరిస్థితులు ఉన్నాయో వీటిని చూసి ప్రైవేట్ ఆసుపత్రులు కూడా వీటిని క్యాష్ చేసుకుంటున్నారటువంటి ప్రధానంగా ఒక అంశం మనకి ఈరోజు వెలుగు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరామెన్ కిషోర్తో నాగేంద్ర ప్రసాద్, విజయనగరం.